అందరికీ నమస్కారం. Welcome to AP Pensioners YouTube channel. ముందుగా నా యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తున్నటువంటి సబ్స్క్రైబర్స్కి, అలాగే మా వాట్సాప్ గ్రూప్ అడ్మిన్స్కి మరియు మెంబర్స్కి విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ నెల ఏపీ పెన్షనర్ల పెన్షన్కి సంబంధించి 1/10/25 నాటి సమాచారం. పెన్షన్ బిల్స్ ఈరోజు మధ్యాహ్నం నుంచి ఈ కుబేర్లోకి వెళ్ళాయి. ఇది ఏపీ క్యాపిటల్ రీజియన్కి సంబంధించినటువంటి పెన్షన్ బిల్, శ్రీకాకుళం సబ్ ట్రెజరీకి సంబంధించిన పెన్షన్ బిల్, వైజాగ్ సబ్ ట్రెజరీకి సంబంధించిన పెన్షన్ బిల్. ఈ కుబేర్లో ఉన్న బిల్స్ ఈరోజు అర్ధరాత్రి లోపు పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్స్ పడి పెన్షన్లు జమ అవుతాయి. ఒకవేళ అలా జమ కాని పక్షంలో 2వ తేదీ దసరా మరియు గాంధీ జయంతి సందర్భంగా పెన్షన్లు జమ అవడానికి అవకాశం తక్కువ. అందువల్ల 2వ తేదీ అర్ధరాత్రి తర్వాత బిల్స్లో కదలిక వచ్చి 3న పెన్షన్లు జమ అవుతాయి. అలాగే రాజంపేట సబ్ ట్రెజరీకి సంబంధించినటువంటి బిల్ స్టేటస్ చెక్ చేయగా అది బిల్ not approved స్టేజ్లో ఉంది. ఈ బిల్స్ కూడా ఈరోజు అర్ధరాత్రికి వాటిలో కదలిక రావచ్చు. ఇక అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీకి సంబంధించినటువంటి బిల్ స్టేటస్ చెక్ చేయగా ఇది కొత్త వలస అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీకి సంబంధించినటువంటి బిల్, ఇది గుంటూరు అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీకి సంబంధించినటువంటి బిల్. ప్రస్తుతానికి ఇవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. వీటికి 3వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయి. ఏది ఏమైనా ఈరోజు అర్ధరాత్రికి లేదా 3న పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అవుతాయి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి భావిస్తాను. ధన్యవాదాలు.